Hello all, welcome to AB Constructions అండి. చాలామంది కాల్ చేసి తక్కువ బడ్జెట్లో హౌసెస్ అయితే అడుగుతున్నారు. ఈ రోజు వచ్చేసి మొత్తం 1.25 సెంట్స్లో ఒక హౌస్ అయితే తీసుకొచ్చిన. ఇది వచ్చేసి తూర్పు ఫేస్ హౌస్ అండి. 100% వాస్తు ప్రకారంగా అయితే ఉంటుంది. దాంతోపాటు బెంగళూరు హైవేకి చాలా దగ్గరలో అయితే ఉంటుందండి. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి నియర్ మారుతి షోరూమ్ లైన్, బెంగళూరు హైవే, కర్నూలు అండి. ఇల్లు మాత్రం చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఒక చిన్న ఫ్యామిలీకి పర్ఫెక్ట్గా సరిపోద్దండి. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి 35 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఈ ఇంటి సైజ్ వచ్చేసి 13.5 ఇంటూ 40 అయితే ఉంటుందండి. ఈ ఇల్లు 1.25 సెంట్స్ అని 1 బిహెచ్కే అనుకోకండి. ఈ ఇల్లు మొత్తం 2 బిహెచ్కే హౌస్. ఇక్కడ మెయిన్ గేట్ ఎంట్రీ కాగానే కింద వచ్చేసి సంప్ అయితే పెట్టించడం జరిగిందండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి వాష్రూమ్ అయితే పెట్టించారు. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ డిజైన్ మాత్రం చాలా బాగుంది. అండ్ మెయిన్ డోర్ కూడా టేక్తో అయితే చేపించడం జరిగిందండి. రెడీమేడ్ టేక్ అయితే యూజ్ చేయడం జరిగింది. రెడీమేడ్ డోర్ అది. ఈ ఇంట్లో యూజ్ చేసిన డోర్స్ అన్ని రెడీమేడ్ డోర్స్ అండి. అండ్ మనం చూసుకున్నట్టయితే టీవీ యూనిట్ మాత్రం పెద్దగా చాలా అంటే చాలా బాగుంది. హాల్ వెడల్పు కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. టీవీ యూనిట్ పక్కలే వాష్ బేసిన్ అయితే పెట్టించడం జరిగింది. ఇక్కడ స్ట్రైట్గా వచ్చేసి 2 బెడ్రూమ్స్ ఇలా స్ట్రైట్గా అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ పిఓపి చూసుకున్నట్టయితే అద్దిరిపోయింది. డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు చిన్న హౌస్ అని మాత్రం తక్కువ అంచనా అస్సలు వేయకండి. ఈ ఇల్లు మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఈ ఇల్లు మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. కిచెన్ వచ్చేసి కిచెన్ పక్కనే పూజ గది అయితే పెట్టించడం జరిగిందండి. చిన్న గది ఇచ్చారు. అండ్ కిచెన్లో కూడా స్పేస్ చాలా ఎక్కువ అయితే ఇవ్వడం జరుగుతుందండి. బేసిక్గా ఒక పెద్దిల్లు లాగా ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం ఈజీగా వాడుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. తక్కువ బడ్జెట్లో చూస్తున్న వాళ్ళు మాత్రం ఈ ఇల్లుని అస్సలు మిస్ అవ్వకండి. అండ్ కిచెన్లో కూడా పైన అయితే స్టోరేజ్ పెట్టుకోవడానికి అయితే ఇచ్చారండి. ఇంకొక విషయం, మీరు కబోర్డ్ చేయించుకోవాలనుకున్నా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మనం సెపరేట్గా కబోర్డ్ చేస్తాం, దాంతోపాటు కన్స్ట్రక్షన్ వర్క్స్ కూడా చేస్తామండి. సెపరేట్గా కావాలనుకుంటే పెయింటింగ్ వర్క్స్ కూడా చేస్తాం. ప్రెజెంట్ వచ్చేసి మనం పెయింటింగ్ వర్క్స్ అండ్ కబోర్డ్స్ అయితే చేస్తామండి. ఎవరి దగ్గరైనా ప్లాట్ ఉండి హౌస్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేమైతే కన్స్ట్రక్షన్ చేస్తాం. తక్కువ బడ్జెట్లో అయితే కన్స్ట్రక్షన్ చేస్తామండి. ఒకసారి మన ఛానల్లో ఉన్న వీడియోస్ అయితే చెక్అవుట్ చేసేసేయండి. మీకు నచ్చిన తర్వాతే సబ్స్క్రైబ్ చేయండి. ఒక కస్టమర్కి బెస్ట్ ఇవ్వడానికి చాలా ట్రై చేస్తాం మనం. ఇల్లు మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. అండ్ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ రిలేటివ్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా హౌస్ తీసుకోవాలనుకుంటే వాళ్ళకి వచ్చేసి ఈ వీడియో అయితే షేర్ చేసేసేయండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్స్ వచ్చేసి రెండు స్ట్రైట్గా అయితే పక్క పక్కనే పెట్టించడం జరుగుతుందండి. ఇక్కడ ఓన్లీ కామన్ వాష్రూమ్ మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ ఈ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ చాలా ఎక్కువ అయితే ఇచ్చారు. అండ్ పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. అండ్ పిఓపి చూసుకున్నట్టయితే డిజైన్ మాత్రం చాలా బాగుంది. అండ్ యూజ్ చేసిన లైట్స్ ఎఫెక్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ డోర్స్ వచ్చేసి రెడీమేడ్ డోర్స్ అయితే యూజ్ చేశారు. 3D printed doors అయితే యూజ్ చేశారండి బెడ్రూమ్స్లలో. ఇక్కడ మీరు చూస్తున్న వచ్చేసి వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్, వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ చుట్టూ టైల్స్ చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి. డిజైన్ కూడా అదిరిపోయింది. వెంటిలేషన్ పర్పస్ మాత్రం ఈ బెడ్రూమ్ అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ చూసిన బెడ్రూమ్ వచ్చేసి వెంటిలేషన్ అంతగా ఉండదు కానీ, ఎందుకంటే మిడిల్లో ఉంటుంది కాబట్టి వెంటిలేషన్ అంతగా ఉంటుంది కాబట్టి ఈ బెడ్రూమ్లో మాత్రం వెంటిలేషన్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ పిఓపి డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. అండ్ యూజ్ చేసింది వచ్చేసి గ్రీన్ కలర్ అయితే యూజ్ చేశారు. వెంటిలేషన్ కోసం ఒక ఓపెన్ విండో అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ దాని పక్కలే ఇంకో డోర్ అయితే ఇచ్చారు. మెయిన్ డోర్ వచ్చేసి తూర్పు డోర్ అండి. అండ్ పడమరకు వచ్చేసి ఇంకో డోర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. వెంటిలేషన్ కోసం ఇంకో డోర్ అయితే ఇచ్చారు. అండ్ యూజ్ చేసిన డోర్స్ వచ్చేసి మెయిన్ డోర్స్ అన్ని సేమ్ రెడీమేడ్ డోర్స్ అయితే యూజ్ చేశారండి. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి తూర్పు ఫేస్ అండి. ఫ్రంట్ లో వచ్చేసి 20 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్ని ఉన్నాయండి. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి నియర్ మారుతి షోరూమ్, గుత్తి పెట్రోల్ బంక్, కర్నూలు అండి. ఇల్లు మాత్రం చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి 35 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఈ ఇంటికి అప్ టు 80% దాకా అయితే లోన్ ఇప్పిస్తా అండి. ఎవరైనా మా దగ్గర ప్రెసెంట్ అయితే అమౌంట్ లేదు కానీ హౌస్ తీసుకోవాలనుకుంటే వాళ్ళకు కూడా 100% అయితే లోన్ ఇప్పిస్తా. ఇలాంటి మరిన్ని హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోస్ కోసం don't forget to subscribe AB Constructions Telugu. మనం ఓన్లీ కన్స్ట్రక్షన్ వీడియోస్ తీయడమే కదండి, కన్స్ట్రక్షన్ కూడా చేస్తాం. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లాట్ ఉండి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. కంపల్సరీ ఒక మంచి అవుట్పుట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మరో నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.